చదువుతో పాటు సంస్కారం నేర్పిన పాఠశాలను, చదువులు నేర్పిన గురువులను గౌరవించుకుంటూ పాఠశాల అభివృద్ధి కోసం పాటుపడటం విద్యార్థులు ఉన్నత స్థితికి నిదర్శనం అని కురిచేడు మండలం నమశ్శివాయపుర అగ్రహారం తిరుమల హైస్కూల్ డైరెక్టర్ కెవి రత్నాచారి తెలిపారు. ఈరోజు తిరుమల హైస్కూల్లో 2014-15 సంవత్సరం 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులందరూ చేరి తాము విద్యనభ్యసించిన పాఠశాలను కలియ తిరుగుతూ తమ పాత జ్ఞాపకాలను, మధుర స్మృతులను గుర్తు చేసుకుని తరించిపోయారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని కుటుంబ పరిస్థితులను, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. తమకు విద్యాబుద్ధులతో పాటు మంచి నడవడికను నేర్పిన గురువులను శాలువా మేమొంటోతో ఘనంగా సన్మానించుకోవడమే కాక ఆ పాఠశాలకు గుర్తుగా సరస్వతీదేవి విగ్రహాన్ని ఆవిష్కరించి శిలాఫలకంపై పూర్వ విద్యార్థులతో పాటు తమకు చదువు చెప్పిన గురువుల పేర్లను ఫలకంపై ఏర్పాటు చేసి అందరినీ ఆకట్టుకున్నారు. కురిచేడు మండలంలో మొట్టమొదటిసారిగా ఒక ప్రైవేటు స్కూల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం ఇదే ప్రథమం అని వారు తెలిపారు. అనంతరం ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కలిసి భోజనం చేసి తమ తీపి గురుతులతో సెలవు తీసుకున్నారు.
ముందుకు రండి sir. Okay, ready sir.
మేము రెండు ఫోటోలు కొట్టుకుని.
Tight tight tight. పక్క తిరుగు.
చెప్పు స్టడీని.
వారి ఆశీస్సులు మరొక్కసారి అందుకోవాలని, ఆనాడు వాళ్ళు గడిపినటువంటి మధుర క్షణాలు కావచ్చు, లేదా విద్యార్థులతో పడినటువంటి మందలింపులు కావచ్చు, వారికి వారిలో వారు ఏదైనా ఒక్కోసారి ఆనందంగా గడిపిన క్షణాలు కావచ్చు, బాధాకరంగా ఒకరికొకరు కొట్టుకోవడం, ఇవన్నీ మర్చిపోయి వాటన్నిటిని గుర్తు తెచ్చుకోవడానికి ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నారు. మీరు ఈ కార్యక్రమానికి వీళ్ళందరూ వచ్చి మీకు ఆశీస్సులు అందించడానికి వచ్చినటువంటి ఈ ఉపాధ్యాయులందరికీ కూడాను పాఠశాల యాజమాన్యం తరపున, సురేష్ సార్ తరపున, నా తరపున, అందరి తరపున మీ ఉపాధ్యాయులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.